Friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బల్లి శాస్త్రం గురించి తెలుసుకుందాము. బల్లి మన శరీరంపై ఎక్కడ పడితే ఏ ఫలితం దక్కుతుంది, ఎక్కడ పడితే శుభసూచకం, ఎక్కడ పడితే అపశకునం అనే దాని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. కనుబొమ్మల మీద ధనలాభం, చెవి మీద దుర్వార్త వినటం, కనుబొమ్మల మధ్య కలహ సూచకం. స్త్రీలకు చెవి దగ్గర చెంప దగ్గర పడితే శుభం, నడినెత్తిన పడితే రోగము, స్త్రీకి తల ముసుగుపై పడితే వైదవ్య సూచకం, ముఖముకు ఎగువ ధనలాభము, గండస్థలమందు స్త్రీలకు అశుభము, గండస్థలమందు పురుషులకు బంధువుల రాక, బ్రహ్మరంధ్రమున మృత్యుభయము, బ్రహ్మరంధ్రమునకు ముందు మేనమామకు చేటు, నెత్తి వెనక తమ్మునికి అరిష్టం, కుడి నెత్తిన సోదరుని వలన భయము, తల ముంగురుల మీద కీడు సంభవించును, తల మీద బ్రహ్మరంధ్రమున లక్ష్మీకరము, అరికాలియందు రాజ్యలాభము, వేళ్లయందు రోగము, మోకాలియందు వాహన లాభము, మోకాలి కింది నరములయందు రోగమూల ధన వ్యయము, పాదముల ఎముక మీద కార్యహాని, పాద సంధియందు రోగము, పాదముల వెనుక కారాగార గృహప్రవేశము, పాదముల యందు ప్రయాణము, గుండెపై పడితే అధైర్యము, పైకడుపున పుత్రలాభం, బొడ్డున భయం, బొడ్డు దిగువన రోగము, కడుపు పక్కన ఆరోగ్యం, భుజము యందు సహాయం, రెక్కల యందు ప్రయత్న కార్యభంగం, అరచేతి యందు ద్రవ్యలాభం, మోచేతి యందు సహాయ నాశనం, మణికట్టు దగ్గర గర్వభంగం, గోళ్ల యందు జంతు భయం, చంకలో ప్రేత భయం, వెన్నున శత్రుభయం, వెన్నుముక యందు పిశాచ భయం, ముంగుర మీద హాని, కేశాంతమందు అనాయాస మరణం, జుట్టు మీద కష్టం, జడ మీద పతికా మృత్యువు, పాదమందు కళ్యాణం, నడుము వెనుక వస్త్రలాభం, పిరుదున శయ్యాలాభం, తొడ వెనుక విషభయం, ముందు తొడ మీద సుఖం, స్త్రీకి తొడ మీద వ్యభిచారం, కుడి కన్ను పరాజయం, ఎడమ కన్ను అవమానము, ముక్కు మీద కార్యహాని, ముక్కు కొనయందు పరాజయము, ముక్కు ప్రక్కన మిత్రలాభము, మీసం మీద అధికార లాభము, పై పెదవి మీద భూలాభము, క్రింది పెదవి మీద సుభోజనము, నాలుక యందు విద్యాలాభము, గడ్డమునందు అపమృత్యువు.